అందరికీ నమస్కారం, welcome to our channel. Chandrababu Naidu వాడకం మామూలుగా ఉండదు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులంతా చెప్తా ఉంటారనమాట. రాజకీయ ప్రత్యర్థులేమో పొత్తు లేకపోతే chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవ్వలేరు, పొత్తు లేకపోతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేటటువంటి ప్రసక్తే లేదు అని చెప్పేసి తక్కువగా చేసి విమర్శిస్తూ ఉంటారు. కానీ ఆ విమర్శలను కానీ లేకపోతే అటువంటి కామెంట్స్ని కానీ chandrababu naidu గారు పెద్దగా సీరియస్గా తీసుకోరు. సెంట్రల్ గవర్నమెంట్లో ఏ పార్టీ ఉన్నప్పటికీ కూడా తమతో పొత్తులో ఉన్నటువంటి పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఆ రోజు తెలుగుదేశం పార్టీ కష్టపడింది తెలుగు ప్రజల కోసమే, తెలుగు జాతి అభ్యున్నతి కోసమే, తెలుగు ప్రాంతం అభివృద్ధి కోసమే. సో అప్పుడు 99లో chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయినప్పుడు అక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ ఉన్నింది, వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. వాజ్పేయి గారి నేతృత్వంలో అప్పుడు ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి అభివృద్ధి జరిగిందనేదే మనందరికీ తెలుసు. ఈరోజు ప్రత్యక్ష సాక్షిగా హైదరాబాద్ నగరం నిలిచిపోయింది. ఈ హైదరాబాద్ నగరం ఈరోజు ఆ స్థాయిలో ఉండడానికి ప్రధాన కారణం ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి వాజ్పేయి గారిని chandrababu naidu గారు వాడుకున్నటువంటి తీరు. మనం కేంద్ర ప్రభుత్వానికి ఆసరాగా ఉంటున్నామంటే ఏదో మన స్వంత అవసరాల కోసం కాదు, రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రజల ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వంతో మనం సఖ్యతగా ఉండాలి అని ఎప్పుడూ విశ్వసించేటటువంటి chandrababu naidu గారు 2014-19లో కూడా బీజేపీతోనే పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఆ 5 సంవత్సరాలలో పోలవరం నేషనల్ స్టేటస్ సంపాదించుకోవడం కావచ్చు, పోలవరానికి సంబంధించి ఈ హైట్ మెజర్మెంట్స్కి సంబంధించి కావచ్చు, లేకపోతే కనుక ఆ ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి కావచ్చు, ఇట్లాంటివన్నీ ఈ amaravati డెవలప్మెంట్కి సంబంధించి కావచ్చు, లేదంటే కనుక ఈ కియా సంస్థలు తీసుకురావడానికి సంబంధించి కావచ్చు, ఇట్లా చాలా జరిగినాయి డెవలప్మెంట్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు. మళ్ళీ ఇప్పుడు డబుల్ ఇంజిన్ సర్కార్ ఆంధ్రప్రదేశ్లో నడుస్తూ ఉంది. ఈ amaravati డెవలప్మెంట్కి సంబంధించి ఏదైతే ORR నిర్మాణం, సో ఇక్కడ దాని గురించే రాశాడనమాట. amaravati ORR వెడల్పు 140 మీటర్లకు విస్తరించింది. chandrababu గారి కృషితో ఇది 70 మీటర్ల నుంచి 140 మీటర్లకు పెంచడం జరిగింది. తొలుతైతే దీన్ని 70 మీటర్లకే పరిమితం చేసినటువంటి పరిస్థితి అలైన్మెంట్ కమిటీ. తర్వాత chandrababu naidu గారు సెంట్రల్ మినిస్టర్లతో మాట్లాడడం, సో భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో ఈ amaravati అనేది కంప్లీట్గా డెవలప్ అయిన తర్వాత రోడ్ల విస్తీర్ణం జరగాల్సినటువంటి సమయంలో ఒకవేళ గనక ఆ రోజు మళ్ళీ ఈ భూసేకరణ అనేది చేయడం అనేది కష్టం కాబట్టి ఆ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడే ఆ భూసేకరణకు సంబంధించి కార్యక్రమాలు అయితే చేసేటటువంటి పరిస్థితి. ఇప్పుడు మనకందరికీ తెలిసిందే కదా, ఇప్పుడు 80 ఫీట్ రోడ్ అనేది ఉంటుంది, లేదంటే కనుక 120 ఫీట్ రోడ్ అనేది ఉంటుంది అనమాట. సో ఈ వీటిని మళ్ళీ వెడల్పు చేయాలంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్లను కూల్చేయాల్సి వస్తుంది, లేదంటే కమర్షియల్ కాంప్లెక్స్లో ఆల్రెడీ కట్టేసి ఉంటారు కాబట్టి వాటిని కూడా కూల్చాల్సి వస్తుంది. ఆ రోజు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేకుండా ఇప్పుడే ల్యాండ్ అనేది సేకరించి పెట్టుకొని ఉంటే భవిష్యత్ అవసరాల దృష్ట్యా మనకు ఇబ్బంది ఉండదు. ఏదైతే గవర్నమెంట్ సేకరించి ఉంటుందో ఆ భూమిని వదిలిపెట్టి ప్రైవేట్ వ్యక్తులు వాళ్ళ వాళ్ళ నిర్మాణాలు చేసుకుంటారనమాట. భవిష్యత్తులో కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు డోకా ఉండదు, ఇబ్బంది కూడా ఉండదు ప్రజలకు కూడా అని చెప్పేసి దూరదృష్టితో ఆలోచించారు chandrababu naidu గారు. సో chandrababu naidu గారు సెంట్రల్ గవర్నమెంట్ని ఈ ఒక్క దాంట్లోనే కాదు, చాలా రకాల్లో ఈ సంవత్సరం లోపలే వాడేశారు. ఆయన చాలా రకాలుగా వాడేశారు. సో ఆయన ఏం వాడినా ఎంత వాడినా అది కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజల అభివృద్ధి కోసం మాత్రమే. ఆయన స్వంత అభివృద్ధి కోసము లేదంటే ఆయనకున్నటువంటి హెరిటేజ్ సంస్థను ఇంటర్నేషనల్ సంస్థను చేయాలనో ఇంకోటో ఇంకోటైతే కాదు. ఆయన కింద ఏమి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నట్టు పదుల సంఖ్యలో అవినీతి కేసులు లేవు, అలాగని చెప్పేసి ఛార్జ్షీట్లు కూడా లేవు. ఆయనేమి అవినీతి పరుడు కూడా కాదు, ఆయనకు కేసులో భయం ఎలాగూ లేదు. సో ఆయన సెంట్రల్ గవర్నమెంట్తో అలైన్ అయినా లేదా సెంట్రల్ గవర్నమెంట్తో ఆయన విభేదించినా ఏం చేసినా కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క అభివృద్ధి కోసమే, రాష్ట్ర ప్రయోజనాల కోసమే. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.